దగ్గర నుంచి ఫోన్ వచ్చిందండి నాకు ఇలా ఇక్కడ సురేష్ గారు నేను ఎఫ్ఎస్ డీమ్ ఆఫీస్ ఉందండి మైందవరం కాన్స్టేబుల్స్ ఫ్లయింగ్ స్క్వాడ్ ఆఫీసర్ సార్ మీ ఇద్దరు నేను డే షిఫ్ట్ ఆయన నైట్ షిఫ్ట్ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందండి ఆయనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇక్కడ క్యాష్ ఉందని రండి మేడం అంటే వచ్చా మేము వచ్చిన తర్వాతే ఓపెన్ చేసి చూసాము అమౌంట్ అది కౌంట్ చేసాము ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తామండి

చూడాలనున్నారు కదా మేడం అది దానికోసమని అంటే కొద్దిసేపటి క్రితం అధికారులు అంతా లోపలు ఉన్నారు వీడియో రికార్డ్ తీసేయో బయట వెయిట్ చేస్తున్నాడు ఏంటి కారణం ఏం చెప్తున్నారు ఇందా వీడియో రికార్డ్ చేశాను బయటకు వచ్చి చాలాసేపు నిలబడ్డారు మీరేమో అధికారులు లోపల డోర్ వేసుకున్నారు మళ్ళీ మేము గట్టిగా అడిగితే అప్పుడు ఆయన లోపలికి పట్టుకున్న తర్వాత